అది వ్యాపారం కావచ్చు, లేదంటే రాజకీయ రంగం కావచ్చు, లేదంటే మరో వ్యాపకము కావచ్చు. తనకంటూ ఓ పేరు రావాలంటే, 10 మందిలో గుర్తింపు రావాలంటే, ఓ హోదా కావాలంటే మస్తు కష్టపడాలి, పేరు ప్రఖ్యాతులు సాధించాలి, సెలబ్రిటీగా మారాలి. అయితే ఆ సారు మాత్రం డిఫరెంట్గా ఆలోచించారు. ఆ డిఫరెన్స్లో ఉండే అసలు నిజం బయటపడడంతో ఇప్పుడు జైల్లో ఊచలు లెక్కిస్తున్నాడు. ఇంతకీ పేరు కోసం, పనిలో పనిగా హోదా కోసం అతను చేసిన తిక్క పనేంటి తెలుసుకుందాం చలో.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి 29న ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
ఇదిగో ఇక్కడ రింగు రింగుల జుట్టుతో చక్కటి కండపుష్టితో మన ముందు నిల్చున్న ఈ యువకుడి పేరు భాస్కర్ గౌడ్. ఉండేది బోడుప్పల్. ఓవైపు సినిమాలు తీసుకుంటూ మరోవైపు బీజేపీ నేతగా వ్యవహరిస్తూ కదులుతున్న ఇతనికి సమాజంలో తనకంటూ ఓ హోదా కావాలి అన్న ఆలోచన మొలకెత్తింది. ఉద్దస్తమానం సినిమాల కోసం రకరకాల కథలు వినే ఇతను ఈ హోదా కోసం ఇప్పటిదాకా ఎవరి ఊహకు అందని ఓ క్రైమ్ కథ, దాంతోపాటు స్క్రీన్ ప్లే కూడా తానే రాసేసుకున్నాడు. కథ ఏంటంటే తన మీద కొందరు రౌడీలు అటాక్ చేయాలి, అది హత్యా ప్రయత్నంగా పోలీస్ కేసు నమోదు కావాలి. ఆ క్రమంలో ఓ రాజకీయ నేతగా తన ప్రాణాలకు ముప్పుందని పోలీసులకు చెప్పుకోవాలి. అదే క్రమంలో తనకు గన్మెన్లను కేటాయించాలని పోలీసులకు రిక్వెస్ట్ పెట్టుకోవాలి. తను ముందు నడుస్తుంటే అతనికి వెనుక గన్మెన్లు వస్తూ ఉండాలి. దీంతో చూసేవారికి ఇతను పెద్ద నేత అని, గన్మెన్లు కూడా ఉన్నారు అంటే ఆయన ఎంతో గొప్పోడు అని అనుకోవాలి అనుకున్నారు. ఇది ప్లాన్. కట్ చేస్తే ఈ హత్యా ప్రయత్నం ప్లాన్ అమలు చేసేందుకు ఓ 2.5 లక్షల రూపాయల సుపారీ చెల్లించి ఓ 6 మంది రౌడీ బ్యాచ్ను సెట్ చేసుకున్నాడు. అనుకున్న ప్రకారం ఈ నెల 24న ప్లాన్ అమలుకు ముహూర్తం పెట్టుకున్నాడు. హైదరాబాద్ ఉప్పల్ భగాయత్లో హత్యా ప్రయత్నం వ్యవహారానికి లొకేషన్ సెట్ చేసుకున్నాడు. దాని ప్రకారం ఆ ఆరుగురు భాస్కర్ గౌడ్ మీద దాడి చేశారు. డూప్లికేట్ మర్డర్ అటెంప్ట్ కాబట్టి భాస్కర్ గౌడ్ తప్పించుకున్నాడు. పోలీసులు కేసు నమోదు చేశారు. సార్ మీద ఎవరు హత్యా ప్రయత్నం చేశారు అన్న దాని మీద డీప్ గా ఇన్వెస్టిగేషన్ చేశారు. ఆ కేసుకు సంబంధించి ఆ డూప్లికేట్ మర్డర్ అటెంప్ట్ కు తెగబడ్డ ఆ ఆరుగురిని అలవోకగా పట్టేశారు. భాస్కర్ గౌడ్ని ఎందుకు చంపాలనుకున్నారు, ఎవరు దీని వెనుకున్నారు అని వేసిన ప్రశ్నకు వారిచ్చిన సమాధానం విని పోలీసులు కళ్లు బయర్లు కమ్మేశాయి. పేరు కోసం, హోదా కోసం, గన్మెన్ల కేటాయింపు కోసం భాస్కర్ గౌడ్ వేసిన ప్లాన్ను పోసగుచ్చినట్లు చెప్పేశారు. మొత్తానికి బాధితుడే నిందితుడు అన్న విషయం తెలిసిన తర్వాత పోలీసులు ఎందుకు గమ్మునుంటారు? వెంటనే సూత్రధారి భాస్కర్ గౌడ్ను పట్టుకొచ్చేశారు. హత్యా ప్రయత్నం చేసిన వారితో కలిపి అతన్ని కూడా లోపలేసేశారు. ఈ వెరైటీ కేసు గురించి మల్కాజ్గిరి డీసీపీ పద్మజ మీడియాకు వివరించారు.
ఫిబ్రవరి 24th around 10:30కి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఉదయ్ భాస్కర్ గౌడ్ అని చెప్పి ఇతను రెసిడెంట్ ఆఫ్ బోడుప్పల్. సో అతని మీద ఒక తెలియని ఒక నలుగురు అటాక్ చేశారు అని చెప్పి ఉప్పల్ బగాయత్ దగ్గరలో ఆ ప్లేస్ సరౌండింగ్స్లో అటాక్ అయ్యింది. ఒక నలుగురు మాస్క్ వేసుకొని ఆ కర్చీఫ్ కొట్టి ఇతన్ని కూర్చున్న దగ్గర వెనక నుంచి వచ్చి స్టాబ్ చేశారు అని ఒక కంప్లైంట్ తీసుకొని రావడం జరిగింది. దాని మీద crime number 248/2024 under section 307, 341, 427 read with 34 IPC ఈ సెక్షన్స్ కింద కేసు నమోదు చేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ టేకప్ చేయడం జరిగింది. Because it is around 7 o'clock ఈ అటెంప్ట్ జరిగింది కాబట్టి తర్వాత ఇక్కడ మా పోలీస్ స్టేషన్కి రాకముందే చాలా వరకు ఈ వీడియోని బాగా వైరల్ అయిపోయింది. చాలా మీడియా గ్రూప్స్లో కూడా చాలా వైరల్ అయిపోయింది. సో ఈ క్రమంలో ఈ కేసు ఇంపార్టెన్స్ తీసుకొని ఒక 3 టీమ్స్ ఫామ్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. సో ఇన్వెస్టిగేషన్ చేసే క్రమంలో మనకు తెలిసింది ఏంటంటే, ఎవరైతే ఈ కంప్లైనెంట్ అని ఉన్నారో ఇతనే ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చారని చెప్పి మనకు అర్థమైంది. ఈ ఉదయ్ భాస్కర్ గౌడ్ ఇతని మీద దాదాపు ఈ కంప్లైనెంట్ ఇతని మీద దాదాపు 7 కేసులు ఉన్నాయి. తర్వాత మేడిపల్లి పోలీస్ స్టేషన్లో రౌడీ షీట్ కూడా ఉంది ఇతని మీద. రకరకాల పోలీస్ స్టేషన్లో Nacharam, Keesara, 420 case of Madhapur, తర్వాత మేడిపల్లి, ఈ పోలీస్ స్టేషన్స్లో అన్నీ కూడా ఇతని మీద కేసెస్ ఉన్నాయి. సో ఇతనికి ఏంటంటే ఈ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్, తర్వాత ఇప్పుడిప్పుడు రీసెంట్గా ఈ పొలిటికల్ ఈ మైలేజ్ గురించి అని చెప్పి ఇతని మీద ఇతనికి ఒక ఫర్దర్ ఎలివేషన్ గురించి ఒక ఎవరైనా బాడీ గార్డ్స్ ఉంటే కానీ లేకపోతే ఎవరైనా పిఎస్ఓస్ ఉంటే బాగుంటుందని అనిపించి ఈ ప్లాన్ చేసుకోవడం జరిగింది.